నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయమే మనం ఎవరి మీద ధ్యాస ఉంచాలంటే, ఎవరి మీద నమ్మిక ఉంచాలంటే, మరి ఎవరి ధ్యానంలో ఉదయకాలమే మనం వెళ్ళాలంటే యేసుక్రీస్తు. ఆయన సమస్త విషయాలను కాపాడే దేవుడు, నీ కార్యములన్నీ సఫలపరిచే దేవుడు, నీ స్థితిని మార్చే దేవుడు. నువ్వు ఆయన యందు నమ్మిక ఉంచి ఉదయకాలమే ఆయన ధ్యానంలో ఉన్నప్పుడు, ఆయన ప్రార్థించినప్పుడు, ఆయన ఆరాధించినప్పుడు సమస్త విషయాల్లో ప్రభు నీకు తోడుగా ఉంటాడు. ఆయన కృపను, ఆయన సమాధానం నీ మీద కుమ్మరించి అద్భుతమైన తన వాక్యం చేత నిన్ను నడిపిస్తాడు. చదువుకుందాం. ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం అరవయో అధ్యాయం ఇరవయో వచనం. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. దేవునికి స్తుతి కలుగును గాక. నీ దుఃఖ దినములు సమాప్తం చేసే దేవుడు. నిత్యమైన వెలుగ్గా అంటే నీకు వచ్చిన సమస్యల్లో, నీకు వచ్చిన బాధలో, నీకు వచ్చిన ఇబ్బందుల్లో ఏవి నీకు అంటకుండా తన వెలుగు చేత నిన్ను నింపి వాటన్నిటిని తొలగించే దేవుడు. ఏది నీకు ఆవరించకుండా, ఏది నిన్ను బాధించకుండా నీ దుఃఖాన్ని సంతోషంగా మార్చే దేవుడు. తనను ఆశ్రయించిన వారిని ఏది బాధించినా ఆయన ఒప్పుకోడు, ఏది టచ్ చేసినా ఆయన ఊరుకోడు. చూడండి, మన పిల్లల్ని ఎవరన్నా కొడుతుంటే మనకి ఎంత కోపం వస్తుంది, ఎంత బాధ వస్తుంది. అలాగే తన పిల్లలను బాధించేవారైనా, ఎవరన్నా వేధించేవారున్నా ఆ సమస్యను, ఆ బాధను గద్దించే దేవుడు, నీ నుంచి దూరపరిచే దేవుడు. చూడండి, హాగరు ఏడుస్తూ ఉంటే ప్రభు అన్నాడు, నువ్వు ఏడవకు, నేను నీకు తోడుగా ఉన్నాను, నీ బాధ నీకు నివారణ అయిపోతుంది, నిన్ను నీ కుమారుని నేను ప్రత్యేకంగా ఆశీర్వదిస్తాను. చూడండి, హాగరు ఏడుస్తూ ఉంటే కూడా దేవుడు తట్టుకోలేకపోయాడు. ఆమె దుఃఖాన్ని కూడా సంతోషంగా మార్చాడు. ఆమె కూడా తన కుమారుడు ఒక ప్రత్యేక జనాంగా మార్చాడు. ఈరోజు మనం అనుకుంటాం చాలా విషయాల్లో, నా బాధ ఏంటి, నా వేదన ఏంటి, నా దుఃఖం ఏంటి, నేను కూడా ఆరాధిస్తున్నాను కదా, నేను కూడా విశ్వసించాను కదా, మరి ఏ కుటుంబంలో లేని బాధ నాకే వచ్చేయంటి అని నువ్వు అనుకుంటున్నావు. కానీ ప్రభు అంటున్నాడు, నీ దుఃఖాన్ని నేను సంతోషంగా మారుస్తాను. ఇక నీ దుఃఖ దినములన్నీ నీ మీద ఉంచను. నీ బాధ, నీ కరువు నీ ఇంట్లో ఉండదు. నీ కుటుంబాన్ని నేను దీవించి విస్తరింపజేసి ఆశీర్వాదముతో నీ ఇంటిని నింపబోతున్నాను. ఉదయకాలం ప్రభు మాట్లాడుతున్నాడు. అప్పటి నుంచి హాగరి జీవితం అద్భుతంగా మారిపోయింది, ఆశీర్వాదకరంగా మారిపోయింది. ఈరోజు అదే కృపతో ప్రభుని నింపబోతున్నాడు. అదే సమాధానం ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. నీ దుఃఖ దినములన్నీ సమాప్తం చేయబోతున్నాను. ఈ వాక్యం పట్టుకొని ప్రార్థించు, ఈ వాక్యం పట్టుకొని నమ్ము.
అద్భుతంగా ఆశీర్వాదం నీ ఇంటికి పంపించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు ఆయన నెరవేర్చి ఈరోజంతా ప్రభు నీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ దుఃఖంలో ఉన్నారు, ఏ వేదనలో ఉన్నారు, ఏ బాధలో ఉన్నారు, వారందరికీ సంతోషం కలిగించు, నీ సమాధానం కలిగించు. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వెళుతూ వస్తున్న మార్గంలో అన్నింటిలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం సఫలపరచునైనా ప్రతి సంఘాన్ని దీవించు, ప్రతి సేవకును గొప్పగా వాడుకోండి. ప్రతి బిడ్డలను ప్రభువా, మరి వారికి ఏ శోధన రాకుండా, ఏ అపాయం రాకుండా ప్రతి శోధన నుంచి తప్పించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి కుటుంబాన్ని రక్షణతో నింపు, సమాధానంతో నింపు, నీ క్షేమంతో నింపు, నీ ఆశీర్వాదంతో నింపమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో గొప్ప ఘనత కలుగజేయునుగాక. ఆమేన్.